Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఘనంగా మరిడిమాంబ జాతర మహోత్సవం. అంబరాన్ని అంటిన సంబరాలు, విద్యుత్ అలంకరణ, కోర్కెలు తీర్చే కల్పవల్లి ఈ ఎల్పురం గ్రామ ప్రజల ఆరాధ్య దైవం, భక్తుల కొంగు బంగారమైన మరిడిమాంబ జాతర మహోత్సవంను మాజీ జెడ్పిటిసి చిటికెల తారక వేణుగోపాల్ ఆధ్వర్యంలో అత్యంత కమనీయంగా కనుల పండుగగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో ప్రతి సంవత్సరం నిర్వహించే మాదిరిగానే మరిడిమాంబ జాతరలో కళ్లు మిరమిట్లు కొలిపే విద్యుత్తు కాంతులతో వివిధ రకాలైన శక్తివేషధారణలతో మహిళల తీన్మార్ డాన్స్లు, చిరతల గ్రూపులో మహిళలు వేసే నృత్యాలు చూపర్లను విశేషంగా ఆకట్టుకున్నాయి. వేకువ జాము నుండే మరిడిమాంబ అమ్మవారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సాయంత్రం కూడా మరిడిమాంబ అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యాలు మహిళలు భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఈ జాతరలను తిలకించేందుకు వివిధ మండలాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ అధికారులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.